Indicators సూచికలు ఒక పదార్థం ఆమ్ల ద్రావణమా క్షార ద్రావణమా అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి. నీలి లిట్మస్ ఆమ్ల ద్రావణాలలో ఎరుపు రంగును ఇస్తుంది. క్షార ద్రావణాలలో ఎటువంటి రంగు మార్పు ఉండదు. ఎరుపు లిట్మస్ ఆమ్ల ద్రావణంలో ఎటువంటి రంగు మార్పు ఉండదు. క్షార ద్రావణాలలో నీలం రంగును సూచిస్తుంది. మిథైల్ ఆరెంజ్ ఆమ్ల ద్రావణాలలో ఎరుపు రంగును సూచిస్తుంది. క్షార ద్రావణాలలో పసుపు రంగు. ఫినాప్తలిన్ ఆమ్ల ద్రావణాల్లో ఎటువంటి రంగు మార్పు ఉండదు. క్షార ద్రావణాలలో లేత గులాబీ రంగును సూచిస్తుంది. మందార పువ్వు గుడాల్ ఆమ్ల ద్రావణాలలో మెజెంటా ముదురు ఎరుపు రంగును సూచిస్తుంది. క్షార ద్రావణాలలో ఆకుపచ్చ రంగును సూచిస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.